అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన ఛానల్లో వేసవి కాలంలో కడుపుకి ఎంతో చలువ చేసే jaljeera లిక్విడ్ని ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ఇది మనకి మూడు నెలల వరకు నిలవ ఉంటుందండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ లిక్విడ్ని తయారు చేసుకుని తాగొచ్చు అన్నమాట. చాలా బాగుంటుంది, రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం అండి. దీనిని మనం ట్రావెల్ చేసేటప్పుడు కూడా క్యారీ చేయొచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా కలుపుకుని తాగొచ్చు అన్నమాట. దాహం తీరుతుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. సో ఫ్రెండ్స్, దీన్ని ఎలా తయారు చేయాలో వీడియోలో చూపిస్తాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు దీన్ని తయారీ ప్రాసెస్ చూద్దాము. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకుని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇందులోకి త్రీ టేబుల్ స్పూన్స్ వరకు జీలకర్రను వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఐదారు మిరియాలను కూడా వేసుకుని వీటిని డ్రై రోస్ట్గా వేయించుకోవాలన్నమాట. వీటిని మంచి స్మెల్ వచ్చే వరకు వేయించుకోవాలండి. మనకి తెలిసిపోతుంది ఇవి వేగిన తర్వాత మంచి స్మెల్ వస్తాయి. మనం చేత్తో పట్టుకుని నలిపితే అది పౌడర్లా అవుతుందన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వీటిని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలండి. అదే కడాయిని స్టవ్ మీద పెట్టుకుని ఇందులోకి ఒక కప్ వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. మంచినీళ్ళని యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న జీలకర్ర పౌడర్ని యాడ్ చేసుకోండి. చూసారు కదా, ఇలా పూర్తిగా నేను ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసేసాను జీలకర్రని. ఇప్పుడు ఈ జీలకర్ర పౌడర్ని ఈ వాటర్లో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు సొంటి పౌడర్ని వేసుకోవాలి. సొంటిని మెత్తటి పౌడర్లా చేసుకుని వేసుకోవాలి. ఒక గుప్పెడు పుదీనాను కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక కప్పు వరకు పంచదారని యాడ్ చేసుకోండి. పంచదార అయినా పర్లేదు, లేదంటే పటిక బెల్లం ఉంటుంది కదా, పటిక బెల్లం అయితే ఇంకా మంచిదండి. పటిక బెల్లాన్ని ఇలా పౌడర్ చేసుకుని ఒక కప్పు వరకు వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత దీనిని కలుపుతూ పాకం వచ్చే వరకు మరిగించుకోవాలన్నమాట. అంటే కొంచెం చిక్కగా మరిగితే ఎక్కువ రోజుల పాటు నిల్వ ఉంటుందండి. సో కొంచెం చిక్కగా అయ్యే వరకు కూడా మరిగించుకోవాలి. చూసారు కదా, ఇదైతే బాగా మరిగిపోయింది. మనకి స్పూన్ పెడితే తెలిసిపోతుంది, చిక్కగా స్పూన్కి కొంచెం అంటుకుంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీలో అయితే దీన్ని మరిగించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత దీన్ని పూర్తిగా చల్లారనివ్వండి. ఇలా చల్లారిన తర్వాత దీన్ని స్ట్రైనర్లో వేసి వడపోసుకుని ఒక బాటిల్లో అయితే వేసుకోండి. గ్లాస్ జార్లో కానీ ఒక బాటిల్లో కానీ వేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు jaljeeraని ఈజీగా తయారు చేసుకోవచ్చండి. మనం దీన్ని ట్రావెల్లో కూడా క్యారీ చేయొచ్చు. ఇప్పుడు ఈ jaljeera లిక్విడ్తో jaljeeraని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ఒక గ్లాసులు తీసుకొని ఇందులోకి ఐస్ క్యూబ్స్ వేసుకోండి. కొంచెం jaljeera వేసుకోండి. టూ త్రీ టేబుల్ స్పూన్స్ అయితే వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి నిమ్మరసాన్ని వేసుకోండి. మీకు కావాల్సినంత నిమ్మరసాన్ని వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత వాటర్ని కానీ లేదంటే సోడాని, సోడా అయితే ఇంకా బాగుంటుందండి, సోడాని కానీ వేసుకోవాలి. ఇలా వేసుకుని మనం బాగా మిక్స్ చేసుకుని తాగేయడమే, చాలా టేస్టీగా ఉంటుందండి. కడుపుకు కూడా చాలా మంచిదనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, jaljeera లిక్విడ్ని ఎలా తయారు చేయాలో. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching friends. Thank you.